Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. డ్వాక్రా మహిళలకి రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. అయితే మనకి ఇప్పటికే జనవరి 23 నుంచి జనవరి 31 వరకు కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి వారోత్సవాలు అయితే కండక్ట్ అయితే చేసి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే ఉన్నటువంటి విలేజెస్లో కావచ్చు, చిన్న చిన్న ఊర్లో, గ్రామాల్లో కూడా ఈ యొక్క డబ్బులు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. ఇంకా మనకి ఇంకొక 10 రోజుల పాటు ఈ యొక్క డ్వాక్రా డబ్బులు, రుణమాఫీ డబ్బులు అయితే డ్వాక్రా మహిళలకి రిలీజ్ అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ యొక్క జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్లు కావచ్చు, ప్రజాప్రతినిధుల చేత కావచ్చు, ఈ యొక్క చెక్కులు అయితే పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుంది. నియోజకవర్గాలుగా అదేవిధంగా డిస్టిక్ల వారీగా కూడా రిలీజ్ అయితే చేయడం జరుగుతుందండి. రుణమాఫీ డబ్బులు అయితే చాలామంది అయితే ఇంకా మాకు రాలేదని చెప్పేసి అంటున్నారు. వస్తాయండి. రిలీజ్ చేసిన మనకి 7 to 10 డేస్లో అయితే మీ ఖాతాలో అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఎందుకంటే 79 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు అయితే ఈ యొక్క ఎలిజిబిలిటీ ఉన్న మహిళలు అయితే రుణమాఫీలు అయితే ఉన్నారండి. వీళ్ళందరికీ కూడా డబ్బులు రావడానికి బ్యాంకుల వర్కింగ్ మీద కూడా, వర్కింగ్ డేస్ మీద కూడా మనకి ముఖ్యంగా ఆధారపడి అయితే ఉంటుంది. ఈ యొక్క గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసేటప్పుడు బ్యాంకులు అయితే కొన్ని ఖచ్చితమైన నియమాలు అయితే పాటిస్తాయండి. అందువల్ల మనకి కొంచెం లేట్ అయితే అవుతుంది. ఈ యొక్క డబ్బులు అయితే ప్రతి ఒక్కరికి కూడా రిలీజ్ చేయడం జరుగుతుందండి. అందరికీ కూడా వస్తాయి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో 2019 ఏప్రిల్ నాటి నుంచి, అదేవిధంగా గత 3 ఇన్స్టాల్మెంట్లు పొందిన వారు ఈ యొక్క రుణమాఫీలో ముఖ్యంగా ఎవరైతే ప్రతి నెల వాళ్ళ గ్రూపుకి సకాలంలో డబ్బులు చెల్లిస్తూ యాక్టివ్లో ఉందో వాళ్ళ గ్రూపు, ఓల్డ్ గ్రూప్ ఉందో అన్ని గ్రూపులకు కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందండి. ఎవరు కూడా కంగారు పడద్దు. ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే 1,25,000 అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. ఒక గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటే 10 మంది డివైడ్ చేసుకుంటే మనిషికి 12,500 చొప్పున అయితే రావడం జరుగుతుందండి. అదేవిధంగా ఆ మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. మహిళలందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే కానుక అయితే ఇవ్వబోతున్నారని అయితే మనకి వైసీపీ వర్గాలు అయితే తెలుపుతున్నాయండి. సో ఈ యొక్క పథకం ద్వారా మహిళలకైతే కానుక మనకి ఒక గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నారు. ఏంటి ఆ గిఫ్ట్ అంటే, పేదలందరికీ ఇళ్ల పథకంలో భాగంగా డ్వాక్రా మహిళలకి ఎవరికైతే ఇళ్ల స్థలాలు వచ్చినాయో ఆ యొక్క ఇళ్ల స్థలాలకి రిజిస్ట్రేషన్లు అయితే ఖర్చుతో కూడుకున్నవన్నీ కూడా ఉచితంగా చేసి గిఫ్ట్ కింద ఇస్తున్నట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. దీన్ని గిఫ్ట్ కిందగా భావిస్తున్నారండి. డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ యొక్క ఫిబ్రవరి నెల 10, 12 ఈ తేదీల్లోగా ముగించి ఈ యొక్క రిజిస్ట్రేషన్ కార్యక్రమం అనేది అందరికీ కూడా ఆ యొక్క రిజిస్ట్రేషన్ చేసిన ఇళ్ల పట్టా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో మీరు కనుక ఆ ఇల్లు పొందినట్లయితే కనుక కంపల్సరీ మీరు కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనకి ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ఉన్న పథకాలన్నీ కూడా ప్రభుత్వం అయితే త్వరగా అయితే రిలీజ్ అయితే చేసి క్లోజ్ చేద్దామని చూస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఎలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.